రాష్ట్రంలోని అతిపెద్ద శైవాలయం దక్షిణ కాశీగా పేరుగాంచినా కోరిన కోరికలు తీర్చే శ్రీ రాజరాజేశ్వర స్వామి భక్తులకు స్వామివారి దర్శనం వేగంగా కల్పించేందుకు ఆలయ విస్తరణ పనులను ప్రారంభించడానికి శృంగేరి పీఠం వారి అనుమతులగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సీఎంఓ ఓఎస్టీ వేముల శ్రీనివాసులు ఆలయో వినోద్ రెడ్డి బృందం సోమవారం శృంగేరి పీఠం సందర్శించారు రెండు మాసాల క్రితం ప్రభుత్వైపు శృంగేరి పీఠాన్ని సందర్శించి ఆలయ విస్తరణపై చర్చించినప్పుడు ఆలయ నమూనాతో రావాలని శృంగేరి పీఠాధిపతి తెలుపగా ప్రభుత్వైపు బృందం సోమవారం శృంగేరి పీఠం శ్రీ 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 జగద్గురు భారతీ తీర్థ మహాస్వాముల వారికి పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారిని కలిసి వారికి ఆలయ విస్తరణ నమూనాలను చూపెట్టి వారి సూచనలు సలహాలకి అనుగుణంగా శాస్త్రాన్ని అనుసరించి విస్తరణ చేపట్టడం కోసం ఆజ్ఞను కోరారు శృంగేరి పీఠం శ్రీ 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 జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి శ్రీ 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 విధుశేఖర భారతి స్వామి వారు పలు సందేహాలకు తమ సూచనలు సలహాలను ఇస్తూ శుభమని తెలియజేస్తూ ఆలయ విస్తరణకు ముందుకు వెళ్లాలని మౌఖికంగా ఆదేశించారు త్వరలోనే శ్రీ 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 జగద్గురులు శ్రీ రాజరాజేశ్వర ఆలయాన్ని సందర్శించి స్వామి వారిని దర్శించుకుని ఆలయంలోని ఇతరత్ర అభివృద్ధి పనులకు అక్కడికక్కడే తగు సూచనలు సలహాలు ఇస్తానని పేర్కొన్నారు శృంగేరి శ్రీ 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 జగద్గురు భారత తీర్థ స్వామి వారిని శ్రీ రాజరాజేశ్వర వారి ఆలయానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేశారు ఒకవైపు ఆలయ అభివృద్ధికి యాభై కోట్ల రూపాయలు మంజురయ్యాయని ఇప్పుడు ప్రభుత్వ అధికార బృందం శృంగేరి వెళ్లడంతో ఆలయం అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు వెళుతుందని ప్రజలు రాజన్న భక్తులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు శృంగేరి పీఠంలోని శ్రీ శారదాంబ అమ్మవారిని ప్రభుత్వ అధికార బృందం వారు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం వారికి ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం అందజేశారు ఇవో వినోద్ రెడ్డి దేవాదాయ శాఖ స్థపతి శ్రీ నాయకం శృంగేరి పీఠం తెలంగాణ బాధ్యులు శ్రీ రాధాకృష్ణ రాజన్న ఆలయఈ రాజేష్ ఆలయ ప్రధాన అర్చకులు నమలికొండ ఉమేష్ శర్మ చంద్రగిరి సరశర్మ డి రఘునందన్ అసిస్టెంట్ స్థపతి గణేష్ ఇంజనీర్ అసిస్టెంట్ జి అంజయ్య తదితరులు ఉన్నారు శ్రీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల అసెంబ్లీలో జరిగినటువంటి బడ్జెట్లో ఆర్థిక శాఖ మరియు డిప్యూటీ శాఖ మాచులు బట్టి విక్రమార్ గారి ద్వారా యాభై కోట్ల రూపాయలను ఆలయ విస్తీర్ణ కొరకు వీటీడీఏకు కేటాయింప చేయడం కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఉమ్మడి మంత్రులు శ్రీధర్ బాబు గారు పొన్నం ప్రభాకర్ గారి సహకారము ఆ యాభై కోట్లు బడ్జెట్లో పెట్టిన సందర్భంలో వీటిడే సమావేశాన్ని ఒకసారి ఏర్పాటు చేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షుల గతంలోనే ఒక ఇరవై కోట్ల రూపాయలను బద్దిపోచే మాలే విస్తరణ కానీ ఇతర కార్యక్రమాలకు తీసుకోవడం ఇప్పుడు యాభై కోట్లు వచ్చిన దాన్ని ఏ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పినటువంటి క్రమంలో ఇప్పటికే ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో ఓఎస్డి శ్రీనివాసులు గారి దగ్గర అజిత్ రెడ్డి గారు ప్రత్యేక కార్యదర్శి దగ్గర కమిషనర్ ఎండోమెంట్ అదేవిధంగా వేములవాడ ఈవో వేములవాడకు సంబంధించినటువంటి ఆలయ పెద్దలు బ్రాహ్మణోత్తములు స్థానాచార్యులు అదేవిధంగా స్థపతి అందరి ఆద్యులలో సమావేశాన్ని నిర్వహించుకొని వేములవాడ దేవాలయాన్ని అభివృద్ధి దశలోకి తీసుకొని పోవడానికి ఆలయాన్ని విస్తరించడానికి శృంగేరి శ్రీ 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 జగద్గురు గారి అనుమతి కావాలి వారి అనుమతితో ముందుకు పోవాలని చెప్పని అక్కడ ఉన్నటువంటి పెద్దలు ప్రభుత్వం కూడా ఒక నిత్యంతో వారి అనుమతి తీసుకొని శృంగేరి రావడం ఆలయ అభివృద్ధికి సంబంధించిన నమూనాలను చిత్రాలను వారికి సమర్పించడం వారు కూడా స్వయంగా పర్యవేక్షించి స్థపతి గారిని ఈవో గారిని ఓఎస్డీ శ్రీనివాసులు గారిని మమ్మల్ని కొన్ని ప్రశ్నల రూపంలో సమాధానాలను తీసుకొని వారు కూడా గతంలో వచ్చినటువంటి భౌగోళికంగా దేవాలయ పరిస్థితిని అనుణయించుకొని దేవాలయ అభివృద్ధికి మీరు ముందుకు వెళ్ళండి శుభమనే మాటను చెప్తూ త్వరలోనే దేవాలయాన్ని వారు కూడా శ్రీ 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 జగద్గురు వారు శృంగేరి పీఠానికి సంబంధించిన వారు త్వరలోనే వచ్చి ఆలయాన్ని సందర్శించి ఆలయంలో స్వామివారిని దర్శించుకొని కూడా ఇంకా ఏ విధంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందో క్షేత్రస్థాయిలో కూడా తా ఆదేశాలు ఇస్తానని వారు చెప్పడం జరిగింది లోక కళ్యాణార్థం పేద ప్రజల కొంగు బంగారమైనటువంటి అయినటువంటి ఆలయం కోరిన కోరికలు తీర్చేటువంటి రాజన్న మా కోరిన కోరికలు తీర్చు తండ్రి మీకు కోడెముక్కుని చెల్లిస్తామని చెప్పిన నాను ఉన్నటువంటి విశిష్టత